ఒకే ఒక్కడు. ఈ విషయం ఎన్నిసార్లు వింటే అర్థమవుతుంది? ఎన్ని సంవత్సరాలు వింటే అర్థమవుతుంది? ఎవరు చెప్తే అర్థమవుతుంది? ఎలా చెప్తే అర్థమవుతుంది చెప్పండి? మనుషులందరినీ తల్లుల గర్భాలలో తయారు చేసేవాడే మానవుల అందరి యజమాని. ఈ విషయం ఎన్నిసార్లు వింటే అర్థమవుతుంది? సమాజం ఎలా ఉంది అంటే మనుషుల్ని విడగొట్టి, మనుషుల్ని వర్గాలుగా చీల్చి, ఆ యొక్క వర్గాలలో చిచ్చుపెట్టి వాళ్ళు లాభం పొందాలనుకుంటున్నారు, లేదా పైశాచిక ఆనందం పొందాలనుకున్నారు, లేదా రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు, లేదా లాభం డబ్బులు వారి నుంచి ఎంతో కొంత డబ్బులు భక్తి పేరుతో భక్తి మార్గాన్ని భుక్తి మార్గం చేసుకొని భక్తి మార్గంగా నడిపిస్తున్నారు చాలామంది పండితులు. కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది పండితులు అలాగే ఉన్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటి అంటే, నా యజమాని నన్ను తల్లి గర్భంలో తయారు చేసిన వాడు, భూలోకంలోకి తీసుకొచ్చిన వాడు, నా యజమాని ఒకే ఒక్కడు. ప్రతి మానవుడికి ఒకే ఒక్క యజమాని ఉన్నాడు. ఆయన్నే దైవం అంటారు. తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం, అరబీలో చెప్తే అల్లా, అదే హెబ్రీలో చెప్తే యెహోవా, అదే సంస్కృతంలో చెప్తే పరమేశ్వరుడు లేదా అక్షర పరబ్రహ్మ. ఈ ఒక్క విషయం కోసం మనుషులకి అర్థం కాకుండా మీరు వేరు మీరు ఒకరినొకళ్ళు తె తెగలుగా విడిపోయాం. సరే, తెగలుగా విడిపోయాము, జాతులుగా విడిపోయాము, ఒకరినొకరు పరిచయం చేసుకోవాలని. నువ్వు ఎక్కడ పుట్టినా, ఏ జాతిలో పుట్టినా తల్లి గర్భం నుంచి వచ్చావు. నేను ఏ జాతిలో పుట్టి పుట్టినా అలానే వచ్చాను, తల్లి గర్భం నుంచే వచ్చాను. నీకు రెండు కళ్ళే ఉన్నాయి, నాకు రెండు కళ్ళే ఉన్నాయి. నీకు మెదడే ఉంది, నాకు మెదడుంది. నీకు అయ్యే నీళ్ళు, నాకు అయ్యే నీళ్ళు, నీకు అదే గాలి, నాకు అదే గాలి. కానీ ఇక్కడ విభజించే అంటే విడగొట్టే, మన మధ్య చిచ్చు పెట్టే వాళ్ళు ఎవరు అనేది మనం తెలుసుకోకపోతే మన జీవితం ఎక్కడ చిందరవందరైతుంది. మరణించిన తర్వాత భయానకమైనటువంటి శిక్షలకి, ఆ యొక్క నరకానికి గురైపోతాం, నరకాగ్నికి ఆహుతి అయిపోతాం. ఈ ఒక్క మాట అర్థం కావటం కోసం, దైవం ఒక్కడే ఒకే ఒక్కడని అర్థం కావటం కోసం ఆ దైవం, సృష్టికర్త అయినటువంటి ఆ దైవం ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలను పంపించాడు. ఎంతమందిని పంపించాడు చెప్పండి అందరూ. ఇది పాఠంలాగా చూడండి, ఏదో ప్రసంగంలాగా ఇని ఇటిని ఇటు వదిలేయొద్దు, పాఠంలాగా చూడండి, నేర్చుకొని ఇతరులకి చెప్పండి. అలాగా ఇన్షాల్లా చెప్పండి అందరు, ఇన్షాల్లా. దైవం ఒకే ఒక్కడు, ఆయనే మనందరినీ పుట్టించాడు. ఇందులో ఏమైనా డౌట్ ఉందా? హిందువులనైనా, క్రైస్తవులనైనా, ముస్లింలనైనా, భారతీయులనైనా, విదేశీయులనైనా, మానవుల్నే కాదు ప్రతి జీవిని, ప్రతి జీవిని ఎలా పుట్టించాడట ఆయన ఆలోచించమంటున్నాడు. ఎలా ఆలోచించమంటున్నాడంటే, కొన్ని జీవులకి చాలా కాళ్ళు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? చాలా కాళ్ళు ఇచ్చాడు జీవులకి. అదేంది? ఎందుకు అని అంటే, ఎవరైనా మనుషులు ఉన్నాం, ఇంట్లో ఇల్లాలు ఉంటుంది, లేదా ఇంకెవరైనా ఒక పని ఎమ్మటే ఇంకో పని ఎమ్మటే ఇంకో పని చెప్తే ఆగరాదు, నాకేమన్నా నాలుగు కాళ్ళు ఉన్నాయా, నాలుగు చేతులు ఉన్నాయా అంటారు. నాలుగు కాళ్ళు నాలుగు చేతులు ఉంటే నువ్వు పని స్పీడ్గా చేస్తావని కాదాడ, మనకు ఆలోచన అలా ఉంది. కానీ ఎక్కువ కాళ్ళు ఉన్నాయి. ఎక్కువ కాళ్ళు ఉన్న జీవులు ఏం చెప్పండి? జర్రుంది, చీముంది. కానీ ఎక్కువ కాళ్ళు నేను ఉరుకుతుంది అది. నిన్ను నన్ను ప్రతి జీవిని ఎలా సృష్టించాలో అలా సృష్టించాడు. ఏ విధానం పెట్టాలో ఆ విధానం పెట్టాడు. అది ఆయనకి మాత్రమే సాధ్యం, ఇంకొకరికి సాధ్యం కాదు. జర్రి తర్వాత చూడండి, చీమకి కొంచెం తక్కువ కాళ్ళు ఉంటాయి. మరి స్పీడ్ ఉందా? జర్రు ఎంతగా ఎంతలా కురికిద్ది అది. ఆ తర్వాత చూసుకుంటే నాలుగు కాళ్ళ జీవులు ఉన్నాయి, అనేక కాళ్ళ జీవులు ఉన్నాయి, నాలుగు కాళ్ళ జీవులు ఉన్నాయి. నాలుగు కాళ్ళ జీవులు ఏం చెప్పండి? నాలుగు కాళ్ళ జీవులు, జంతువులన్నీ నాలుగు కాళ్ళు ఉన్నాయి దాదాపుగా జంతువులు. ఆవు, ఎద్దు, గేదెలు, అవునా కదా, గుర్రాలు, ఒంటెలు, నాలుగు కాళ్ళ జీవులు ఉన్నాయి. అనేక కాళ్ళ జీవులు, మరిన్ని కాళ్ళున్న జీవి కంటే స్పీడ్ దీనికి పెరిగిందా తగ్గిందా? పెరిగిందా తగ్గిందా? ఆలోచించండి ఒకసారి. పెరిగింది. ఇంకా దాంతో పోల్చుకుంటే రెండు కాళ్ళ జీవులు ఉన్నాయి. రెండు కాళ్ళ జీవులు ఏంటి? పక్షులు ఉన్నాయి, మనం మనుషులు ఉన్నాం. మరి గుర్రం కంటే పక్షి స్పీడ్ ఉరికిద్దా? ఎగురుకుంటూ గుర్రం ఉరికిద్దా? ఏది ఉరికిద్ది? పక్షి ఉరికిద్ది. పక్షి చాలా పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి కదా, అలాగా కొన్ని దేశాలు దాటుకొని వస్తాయట పక్షులు అవి. వాటికి అలాగా రెక్కలు ఇచ్చాడు. పక్షులన్నీ తయారు చేసింది ఆయనే. రెండు కాళ్ళనే కానీ స్పీడ్ ఎంత ఉంది? నాలుగు కాళ్ళ దానికంటే ఇంకెక్కువ స్పీడ్ ఉంది. ఇలా చూసుకుంటే మరి మనిషి కూడా రెండు కాళ్ళతోనే ఆ రెక్కలు చూసి, పక్షి రెక్కలు చూసి విమానం కనిపెట్టాడు. విమానం మీద దానికంటే పక్షి కంటే ఇంకా స్పీడ్గా వెళ్తున్నాడు. రెండు కాళ్ళే ఉన్నాయి కానీ బుర్ర చాలా ఉంది, మెదడు చాలా ఉంది, అవునా కదా? అలా చూసుకుంటే మరి కాళ్ళే లేని జీవులు ఉన్నాయి. కాళ్ళే లేని జీవులు, కాళ్ళు లేని ఎవరికైనా కాళ్ళు రెండు పోతే నడవలేస్తారా? నడవలేస్తారా? నడవలేరు. కాళ్ళే లేని జీవులేంటి? పాములు ఉన్నాయి, పాములు ఉన్నాయి.
దాన్ని పొట్టపై నడిపిస్తున్నాడు, ఇంకా స్పీడ్గా నడుస్తుంది అది, అవునా కదా? స్పీడుగా నడుస్తుంది పాము, ఎట్లా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. కాళ్ళే లేకుండా నడిపించగలుగుతాడు, రెండు కాళ్లతో నడిపించగలుగుతాడు, నాలుగు కాళ్లతో నడిపి నడిపించగలుగుతాడు, అనేక కాళ్లతో నడిపించగలుగుతాడు. సృష్టిని తన ఇష్టానుసారం డిజైన్ చేసిన మహోన్నతమైనటువంటి దైవం ఒకే ఒక్కడని జ్ఞానం ఉన్నవాళ్ళు, ఆలోచన పరులు, బుద్ధిమంతులు ఈ విషయాలు ఆలోచించి దైవశక్తిని గుర్తించి ఆ దైవానికి దాసులుగా ఉండాలని. దేనికి అని చెప్తున్నాడు? ఆ దైవానికి మాత్రమే దాసులుగా ఉండాలి. నీకు కళ్ళిచ్చాడు, నోరిచ్చాడు, నీతో మాట్లాడిస్తున్నాడు, నిన్ను నిన్ను చూసేలా చేశాడు. నిన్ను గుడ్డోడిగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను చూసేడుగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను మోగోడుగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను మాట్లాడేవాడిగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్నైనా నన్నైనా. ఎస్ are no? ఇలా మహోన్నతుడు మానవులందరికీ అర్థం కావాలని మొట్టమొదటి మానవుణ్ణి పుట్టించిన కాడ నుంచి చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలను పంపించాడు. వారందరూ వచ్చి చెప్పిన మాట ఒకటే, ఆ దైవం ఒకే ఒక్కడు, ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ దేవుళ్ళుగా చేసుకోకండి, వారిని మీరు ఆరాధించకండి. దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకొని ఆరాధించితే భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, అర్థమవుతుందా? ఆ దైవ అనుగ్రహంతో మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఆ దైవ అనుగ్రహం పొందాలి ముందు మీరు. అల్లా యొక్క అనుగ్రహం, అల్లా అంటే ఆ దైవం. చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే నేర్పారు మనకి. ఏం నేర్పారయ్యా అంటే, ఆయనకి చూడండి, ఆయనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే దైవం ఒకే ఒక్కడు అనేటటువంటి విషయం అందరికీ చెప్తుంటే, వాళ్ళ సొంత పిన్నామ, వాళ్ళ సొంత బాబాయి అబూ జహల్, అబూ లహబ్ వాళ్ళు ఈయన తెల్లవారుజామున లేచి చీకటి ఉండగానే నమాజ్కి వెళ్తంటే, జాగ్రత్తగానండి, నమాజ్కి వెళ్తంటే నువ్వు దేవుడు ఒక్కడని చెప్పొద్దు ముందు ఖండించారు, వ్యతిరేకించారు. వ్యతిరేకించి అలా ఆగారా? లేదు, మీరు ఏదైతే స్వర్గం ఉంది, ఏదైతే నరకం ఉందని ఇంకా వివరంగా చెప్తున్నాడో ఆ క్రమంలో ఈ ధర్మాన్ని పూర్తిగా ఆయన వదిలేయాలని. పల్లేరుగాయలు చూసారు ఎవరైనా? పల్లేరుగాయ మనందరికీ తెలిసాక పల్లేరుగాయలు నాలుగేపుల మూడేపులు ఇట్లా రా కొచ్చగా ముళ్ళు ఉంటాయి, కుచ్చుకుంటే సురుక్కున మామూలుగా ఉండదు. పల్లేరుగాయలు ఏరకొచ్చి చీకట్లో ఆయన పడుకున్న తర్వాత తెల్లారుజామున లేచి నమాజ్కి వెళ్తాడని, నమాజ్కి వెళ్లకుండా ఆపటానికి ఆయన లేవగానే ఆయన మొత్తంలో పల్లేరుగాయలు పోశారట.
ఆయన చూసుకోకుండా అవి తొక్కితే నెత్తురు కారేది, నెత్తురు కారేది. అయినా సరే వాటన్నింటినీ ఇట్లా పక్కకి ఊడ్చి కాళ్ళు కడుక్కొని మళ్ళీ మసీదుకి వెళ్ళి నమాజ్ చేసుకొని వచ్చేవారు, తెల్లవారుజామున నమాజ్. ధర్మాన్ని ఆచరించటంలో, ప్రచారం చేయటంలో ఎంత సహనం ఉంటే అంత దైవం అల్లా మీతో ఉన్నాడు. ఎంత సహనం కోల్పోతే మీరు అంత శైతాన్ మీతో ఉన్నాడు. అప్పుడు కూడా వాళ్ళని శపించలేదు ఆయన, శపించలేదు. ఏమో తర్వాత అయినా నా ఈ మంచితనం చూసైనా వాళ్ళు దైవధర్మం తెలుసుకుంటారేమో అని అన్నాడు. అర్థమవుతుందా? ఇంకా ఆయన కాలంలో జరిగినటువంటి అనేక సంఘటనలు, ఒకసారి ఆయన నమాజ్ చేస్తూ ఉన్నాడు. నమాజ్ చేస్తుంటే అల్లరి మొక్కలు అక్కడ కూర్చొని అరుగుల మీద కూర్చొని పర్యాసకాలు ఆడుకుంటూ ఏమంటున్నారంటే హేళన చేసుకుంటూ, అక్కడ ఒక ఒంటెది పొట్ట ఉంటుంది కదా, కోసిన తర్వాత ఒంటె ఏమంటారు అది, బోటి అవన్నీ ఉంటాయి కదా, ఉదరం, అదంతా తీసుకుపోయి ఒక వ్యక్తి అటు నుంచి వెళ్తుంటే అక్కడ ఆపి, ఇది ఆయన నమాజ్ కోసం తల నేలించి ఆనించినప్పుడు భుజాల మీద పెట్టుకోండి, అర్థమవుతుందా, పెట్టుకోండి అని అంటే దానికి పందాలు వేసుకుంటారు వాళ్ళు. పందాలు వేసుకొని ఆయన నమాజు సజ్దాలకు పోగానే తల నేల కానీగానే వచ్చి భుజాల మీద ఆ ఒంటెది బోటి మొత్తం ఉదరం అంతా తీసుకొచ్చి పెడతారు. పెడితే ఆయన లేవలేడు, సజ్దాలో నుంచి పైకి లేవలేకపోతాడు. లేవలేకపోతే బిడ్డ ఫాతిమా రజన్లా తల అనుహ అనుకుంటా ఆమె చూసి వచ్చి ఇలాగా వాటన్నింటిని తీసి వాళ్ళని శపిస్తుంది. మిమ్మల్ని ఏమన్నా అడ్డం వస్తున్నామా మేము, నమాజ్ చేసుకుంటుంటే ఇంత పాపాన్ని కొడిగడతారా మీరు అని చెప్పి వాళ్ళని శపించింది. శపించిన తర్వాత అంతటి దౌర్భాగ్యానికి పాల్పడినప్పుడు ఆ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్క మారు మాట కూడా మాట్లాడకుండా ఇంటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ ఆయన నమాజ్ ఆయన చేసుకుంటారు. ఆ శాపం ఏదైతే ఉందో అప్పుడు శాపం పెడతారు ఆయన. ఎందుకంటే మితిమీరి చేసినప్పుడు శాపం పెడితే ఒకానొక సమయంలో వారందరూ వేరే కాడ ఒక గుమిగూడి ఉంటారు. ఆ ఉదరం ఎవరైతే ఒంటేది మీద పెట్టారో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శపిస్తారు ఆయన. తర్వాత శపించిన తర్వాత ఒక పులి వచ్చింది, ఒక గుంపులో ఉంటారు వీళ్ళందరూ. ఒక పులి వచ్చి కరెక్ట్గా ఎవ్వరి జోలిపోదు. ఆ ఒంటె ఎవరైతే అవి మీద పెట్టారో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భుజాల మీద నమాజులోకి వెళ్ళినప్పుడు, సజ్దాలోకి వెళ్ళినప్పుడు ఆ ఒక్క వ్యక్తిని వాళ్ళకి అర్థమైపోయింది, ఈ పులి నా కోసమే వచ్చింది, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఉండి సిరియాలో ఉన్నాడు అనుకుంటా ఆయన, సిరియాలో నన్ను ఉన్న ఆయన్ని చంపేస్తున్నాడు.